రాష్ట్రంలో కాంగ్రెస్ దుర్మార్గమైన పాలన సాగిస్తూ భయాందోళనలకు గురిచేస్తోందని BJP శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి విమర్శించారు. రుణమాఫీ పూర్తిగా చేశామని సీఎం పచ్చి అబద్దాలు చెప్పారన్నారు. రుణమాఫీపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. సొంత జిల్లాలో పంట నష్ట పరిహారం ఇవ్వలేని స్థితిలో మంత్రి తుమ్మల ఉన్నారన్నారు. రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలంటూ సీఎంకు ఏలేటి మహేశ్వర్ రెడ్డి బహిరంగ లేఖ రాశారు.
అన్ని గాలి కుదిరేసి ఈరోజు మేనిఫెస్టోలో లేనటువంటి ఎన్నో అంశాలను బయటకు తీసుకొస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఒక్కసారి రైతులు ఇచ్చినటువంటి హామీలు గుర్తు చేసుకోవాలని, ఈరోజు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చక, గిట్టుబాటు ధర లేక రైతన్నలు పడుతున్నటువంటి అవస్థ గోస ఒకసారి మీరు చూడాలని మేము కోరుతా ఉన్నాం. మొన్నటికి మొన్న ముఖ్యమంత్రి గారు మొత్తం హామీలు నెరవేర్చామని, మొన్నటికి మొన్న రెండు లక్షల రుణమాఫీ పూర్తిగా జరిగిందని వారు చెప్తా ఉంటే, తుమ్మల నాగేశ్వరరావు గారు నిన్న స్టేట్మెంట్ ఇచ్చి ఇంకా పదమూడు వేల కోట్ల రూపాయలు కూడా ఇస్తామని చెప్తా ఉన్నారంటే ముఖ్యమంత్రి గారు ఎన్ని అబద్ధాలు ఆడుతున్నారో. మరి అదే మాదిరిగా ఈరోజు ఈ తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు ఏ రకంగా సన్నాయి నొక్కులు నొక్కుతున్నారో దీన్ని బట్టి అర్థమవుతున్నది. మెర్సీ మీద ఉన్నటువంటి పదవిలో కూర్చున్నారు కాబట్టి వారు ఏ పదవి ఎప్పుడు పోతుందో అన్న బాధతోటి భయంతో ఈ రకంగా మాట్లాడి ఉంటారు. నేను అర్థం చేసుకోగలుగుతాను. మీకు తెలియదా తుమ్మల నాగేశ్వరరావు గారు మేనిఫెస్టో మీరు చదవలేదా? ఏ మేనిఫెస్టో అయితే చదివి ఏ మేనిఫెస్టో ద్వారా ఓట్లు దండుకుని మరి రైతన్న ఓట్లు తీసుకొని మీరు గెలిచి ఈ రోజు కుర్చీలో కూర్చున్నారో ఆ రైతన్నలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీకు లేదా మంత్రి గారు అని చెప్పి అడుగుతా ఉన్నాను.